అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ వంట వచ్చిన పెళ్ళాం. రచించిన వారు డి కామేశ్వరి గారు. మోసం, దగా అన్నాడు కోపంగా. అంటూనే విసురుగా లేచి తలుపు తీసి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్లి కూతురు బిక్కమొహం వేసింది. హాల్లో పడుకున్న నిర్మలమ్మ మనవడు శోభనం గదిలోంచి విసురుగా రావడం చూసి గాబరాగా లేచి కూర్చుంది. ఏమిట్రా నాన్నా ఇలా బయటికి వచ్చావు, ఏం కావాలి అంది ఆరాటంగా. ఏమిటి ఒక్కసారే అరిచినట్లు అన్నారు తల్లి, తండ్రి, మా అమ్మ. అవును, నాకు ఇంజనీరింగ్లు, ఎంబీఏలు, ఉద్యోగాలు చేసే అమ్మాయిలొద్దు. హాయిగా ఇంటి పట్టున వండి పెడుతూ ఇల్లు, సంసారం, పిల్లల్ని చూసుకునే అమ్మాయి చాలు. పండుబాబు ఉరఫ్ చైతన్య తెగేసి తన నిర్ణయం చెప్పాడు. అమెరికాలో ఎంఎస్ చేసి మంచి ఉద్యోగం చేసే కొడుకు పెళ్లి చేసుకోమంటే ఇలాంటి కోరిక కోరిన కొడుకుని తెల్లపోయి చూశారు. అవును, నాకు వంటొచ్చిన పెళ్ళాం కావాలి. ఏదో మామూలు డిగ్రీ ఉండి కాస్త స్మార్ట్గా ఉంటే చాలు అర్థమయ్యేటట్టు చెప్పాడు. వంటొచ్చిన పెళ్ళామంటే వంటలో డిగ్రీ ఉండాలా? అర్థం కానట్టు అడిగింది తల్లి. పో అమ్మా, అది కాదు. చక్కగా మన సాంప్రదాయ వంటలు రుచిగా చేసే అమ్మాయిని చూడండి. ఉద్యోగాలు చేసే అమ్మాయిలు నాకొద్దు. నాకు తిండి సుఖం, ఇంటి సుఖం కావాలి. వద్దని మొత్తుకున్నా వినకుండా యుఎస్ పంపారు. నాలుగేళ్ల నుంచి తిండి లేకుండా మలమల మారుతున్నాను. ఇప్పటికన్నా హాయిగా కావాల్సినవన్నీ తినాలి నేను. ఓరి, నీ తిండిగోలేమిట్రా బాబు? ఎవరన్నా అందం, చదువు, ఉద్యోగం కావాలంటారు. ఆ చూశాలే ఉద్యోగం చేసే అమ్మాయిల సంగతి. మా ఫ్రెండ్స్ నానా గడ్డి కరుస్తున్నారు. కూరలు వీళ్ళే తరగాలి, కుక్కర్లు వీళ్ళే పెట్టాలి, గిన్నెలు వీళ్ళే తోమాలి. తరిగిన కూర పోపులో వేసో వేయించో ఇంత పప్పు కుక్కర్లో ఉండి ఇండియా నుంచి తెచ్చిన పచ్చడి ప్లేట్లో వేసేసరికి చాకిరీ అంతా వాళ్ళే చేస్తున్నట్లు ఫోజులు, చికాకులు, కసుర్లు, విసుర్లు, సరిసమాన జీతం, సరిసమానంగా పని పంచుకోవాలని నినాదాలు, ఎవరు ముందొస్తే వాళ్ళు వండాలి అని షరతులు, ఓ వారం నువ్వు ఓ వారం నేను అంటూ సర్దుబాట్లు. పిల్లలుంటే సరే సరి, నాపీలు మార్చాలి, ఫీడింగ్ బాటిల్స్ స్టెరిలైజ్ చేయాలి, రాత్రుళ్ళు ఏడిస్తే వాళ్ళతో పాటు వీళ్ళు మేల్కొని కూర్చోవాలి. ఓరి నాయనో, వాళ్ళ సంసార పాటలు చూశాక, ఆడవాళ్ళ డిమాండ్లు చూశాక చచ్చినా ఉద్యోగం చేసే అమ్మాయి వద్దనుకున్నా. బానే ఉంది, నీ ఒక్కటి జీతంతో మేనేజ్ చేయగలవా? తండ్రి ఆరా తీశాడు. అవ్వాలి, ఇదివరకు ఆడవాళ్ళు ఉద్యోగాలు చేశారా? ఎంతుంటే అంతలో సర్ది పెట్టుకోవాలి. నువ్వు ఉద్యోగం చెయ్యొద్దు, వంట చేసుకుంటూ పడి ఉండు అంటే ఏ ఆడపిల్ల ఒప్పుకుంటుంది ఈ రోజుల్లో? తల్లి వసుమతి అనుమానం. అవునరా కన్నా, డబ్బుకి అంతేముంది. పిచ్చినాగన్నా తిండికి మొహం వాచిపోయాడు. ఎంత సంపాదించినా కడుపు నిండా తిండి లేకపోతే ఆ సంపాదన ఎందుకట?
మనవడికి వత్తాసు పలికింది బామ్మ నిర్మలమ్మ. కోడలు వసుమతి చురచురా చూసింది. మీరూరుకోండి, అసలు వాడిని ఇలా తయారు చేసింది మీరే. వాడు అడిగినవన్నీ ముప్పొద్దులా చేసి వాడిని మేపి ముద్దు చేసి పాడు చేశారు. ఎప్పుడూ తిండిగోలే. కూరేమిటి, పులుసేమిటి, అప్పాలు చేయవా, బొబ్బట్లు చేయవా అంటూ వాడు మీ చుట్టూ తిరగటం, మనవడు చిన్న వెదవా అంటూ అన్ని రుచులు మప్పిపెట్టారు. ఇన్నేళ్ళొచ్చినా ఆ తిండి యావ తగ్గలేదు వాడికి. ఇప్పుడు చూడండి, నిర్మలమ్మను దులిపింది కోడలు. నీ గోలెప్పుడూ వాడి తిండి మీదే, కన్న తల్లివేనా నువ్వు? ఆవిడ ఊరుకోలేదు. పండుగనాడు బొబ్బట్లు చేస్తుంటే రెండేళ్ల పండుని వంటింట్లో పీట మీద కూర్చోపెట్టి వేడివేడి బొబ్బట్ల మీద నెయ్యి వేసి పెడితే చిన్న మొక్క కింద పడకుండా బుజ్జి చేతులతో ఆప్యాయంగా తింటుంటే చిన్ని కృష్ణుడు వెన్న తిన్నట్లు ఎంత ముద్దుగా ఉన్నాడో మురిసిపోయింది. పులిహోర చిన్న కతీరతో పెడితే కారం తింటూ చొంగ కార్చుకుంటూ కారం తిని బొబ్బట్టు ముక్క తిని నోరు తీపి చేసుకునే మనవడి తెలివికి మురిసిపోయేది. మనవడిని చంకనేసుకొని ఈ చిరుతిండి ఆ చిరుతిండి తినిపిస్తూ ఉండేది. చిరుతిండ్లే కాదు, మూడు పూట్ల ఏది పెట్టినా సుష్టుగా తినేవాడు. పిల్లాడసలు తిండికి అల్లరి పెట్టడమ్మా మావాడు అని ఇరుగమ్మ పొరుగమ్మ దగ్గర చెప్పి మురిసిపోయేది. పండుగాడు పెరుగుతున్న కొద్దీ రుచులు పెరిగాయి, వెరైటీలు పెరిగాయి. ఎదిగే పిల్లాడు ఆకలుండదా? ఆటలాడుకొని వస్తే ఇనప ముక్కలైనా కరిగిపోతాయి. ఇంత నెయ్యి వేసి కందిపచ్చడి కలిపి ఉల్లిపాయ పులుసు నుంచి పెడితే గుటుక్ గుటుకున మింగేసేవాడు. మా అమ్మ ఏది పెట్టినా వద్దనకుండా తిని పెరిగి ఆ రుచులకు అలవాటు పడిపోయాడు. ఇడ్లీ చేస్తే ఉట్టి పచ్చడేనా, సాంబార్ లేదా అనేవాడు. దోశకి కూరేనా, పచ్చడేది? పెసరట్టుకి అల్లం పచ్చడే కావాలి, పప్పుకూరకి ఇంగువ నూనేది? ఇలా అన్ని రుచులు తెలిసిపోయాయి పండుబాబుకి. విస్తర్లో నాలుగు రకాలున్నా పచ్చడేం చేయలేదా అని డిమాండు. ఏమిట్రా నీ గోల, నోరు మూసుకొని పెట్టింది తిను అనేది తల్లి. కోడలు చూడకుండా మడిజాడి వంచి ఏ చింతకాయో గోంగూర పచ్చడో తెచ్చివేసేది మా అమ్మ. పదకొండో ఏట నేనింకా ఎన్నాళ్ళు బతుకుతానో, వాడి పెళ్లివేళకు ఉంటానో లేదో, వడుగు చెయ్యాల్సిందే అని పంతం పట్టి కొడుకు చేత వడుగు చేయించింది. ఓసారి పక్కింట్లో ఆబ్దికం జరుగుతుంటే ఒక భోక్త ఆఖరి నిమిషంలో రాకపోయేసరికి, మీరేమీ అనుకోకపోతే పండుని ఒక అరగంట పంపిస్తారా, భోంచేసి వచ్చేస్తాడు, ఆదివారం ఇంట్లోనే ఉంటాడు కదా అని పెద్ద మనిషి వచ్చి అడిగితే కాదనలేక ఒప్పుకున్నారు. మా అమ్మ తద్దినం భోజనం ఎంత బావుందో, నాలుగు రకాల కూరలు, నాలుగు పచ్చళ్ళు, నాలుగు పిండి వంటలు, నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడితో నాలుగు గారెలు లాగించాను.
పదమూడేళ్ల మనవడు మాటలు విని మా అమ్మ నవ్వితే, వెధవా మరికేం తద్దినాల బోక్తగా వెళ్తుంటే సరి, దక్షిణ కూడా ఇస్తారు అని తల్లి మొట్టికాయ వేసింది. వయస్సుతో పాటు తిండియావా ఎక్కువైంది. హైస్కూల్ చదువు, కాలేజీ చదువు అయ్యాక ఉన్న ఊర్లోనే ఇంజనీరింగ్ చదవటంతో భోజనం ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. అమెరికా వెళ్ళను ముర్రో, ఎంఎస్ వద్దు, ఇక్కడే ఏదో ఉద్యోగం చేసుకుంటాను అని వాదించి గోల పెట్టినా అక్కడుండొద్దులే, ఎంఎస్ చేస్తే జాబ్ అవకాశాలు బాగా ఉంటాయి అని నెమ్మదిగా నచ్చచెప్పి ఎలాగో పంపించారు తల్లిదండ్రి. రెండేళ్లు నానా గిడ్డి కరిచి తిండికి మొహం వాచి నిజంగానే ఏడ్చుకునేవాడు. ఏ గుళ్ళోనన్నా ప్రసాదాలు పెడితే వెళ్ళిపోయేవాడు. స్నేహితులు పిలిస్తే వెళ్ళి కక్కుర్తిగా తిని వచ్చేవాడు. సంవత్సరానికి ఒకసారి సెలవులకు వచ్చి ఓ పెట్టె నిండా పచ్చళ్ళు, పొడులు, ఊరగాయలు పెట్టుకెళ్ళి ఎలాగో గడిపేవాడు. తిండికి ఎంత ఇబ్బంది పడ్డా చదువవ్వగానే వచ్చిన ఉద్యోగం జీతం డాలర్లను రూపాయల్లోకి గుణించి చూసేసరికి ఇండియాలో ఇంకో పదేళ్ళు ఉద్యోగం చేసినా ఇంత జీతం రాదని ఇండియా వెళ్ళాలన్న కోరిక అణుచుకొని కాలక్షేపం చేస్తూ వచ్చాడు. తన ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే పెళ్ళి ఒక్కటే దారి అని నిర్ణయానికి వచ్చాడు. అది సరే, మరి నీ జీతం అది నచ్చి వంట చేసుకుంటూ ఇంట్లో కూర్చో అంటే ఏ అమ్మాయిలు ఒప్పుకుంటారు ఈ రోజుల్లో? తండ్రి మళ్ళీ అన్నాడు. అందుకే ఎక్కువ చదువుకోకుండా బిఏ బీకాంలు చదివిన మధ్యతరగతి అమ్మాయి అమెరికా అంటే ఎగిరి గంతేసి ఒప్పుకుంటుంది నమ్మకంగా అన్నాడు పండు. నిజంగానే అలాగే ఎగిరి గంతేసి ఒప్పుకుంది శ్రీవల్లి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నట్లు ఆన్లైన్లో మ్యాట్రిమోనియల్ కాలంలో ప్రకటన ఇవ్వడమేమిటి, పదిహేను మంది ఫోన్లు చేసి సంప్రదింపులు, కుటుంబ వివరాలు, జాతకాలు తిరిగేడాలు, అబ్బాయి షరతులకు ఒప్పుకొని వచ్చిన వాటిల్లో ఫోటోలు చూసి ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని ఇద్దరిని రిజెక్ట్ చేసి శ్రీవల్లిని ఎంచుకున్నాడు పండు ఒరాఫ్ చైతన్య. పెళ్లి చూపుల్లో అబ్బాయి అమ్మాయి వేరే గదిలో కూర్చొని మాట్లాడుకోమంటే అబ్బాయి గారు అడిగిన మొదటి ప్రశ్న, నా ప్రకటనలో పాయింట్లు చదివావా? నీకిష్టమైన ఉద్యోగం అది చేయకుండా వంట ఇల్లు చూసుకుంటే చాలు అని అడిగేశాడు. అమ్మాయి గబగబా తలూపేసింది. నా బొంద, బీకాం ఫెయిల్కి అమెరికాలో ఉద్యోగం ఎవడిస్తాడు? పాడు ఉద్యోగం నాకెందుకు? అమెరికా ఎగిరిపోయి ఎంజాయ్ చేస్తూ తన వాళ్ళందరి దగ్గర అమ్మో శ్రీవల్లి ఎంత అదృష్టవంతురాలో, అమెరికా సంబంధం వచ్చింది అని గొప్ప చూపించుకోవాలని ఆ అమ్మాయి ఆరాటం. అసలు తనకింత అదృష్టం వస్తుందని అనుకుందా? ఆ బీకాం అన్నా కంప్లీట్ చేయవే, పెళ్ళి ఎలా అవుతుందే, నీ మొహం మండా అని తల్లి తిట్టిపోసేది. అప్పటికి ఆరు సంబంధాలు తప్పిపోయాయి చదువులేదని. అందం ఏదో సోసో, ఫ్యామిలీ అంతకంటే సోసో.
తంటే బూరెల గంపలో పడ్డట్లు ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది శ్రీవల్లి. అవును, అబ్బాయి వాళ్ళు ఇచ్చిన ప్రకటనలో స్పష్టంగా వంట వార్పు వచ్చిన అమ్మాయి అన్నారు. దీని మొహం దీనికేం వంటొచ్చు? ఆ తండ్రి సందేహంగా అన్నాడు. ఎందుకు రాదు? బంగాళదుంపలు వేయిస్తా, పప్పు చేస్తా, చారు వచ్చు. మొన్న పులుసుండేగా, అమ్మకి హార్ట్అటాక్ వచ్చినప్పుడు నేను చేయలేదా? గబగబా అనేసింది శ్రీవల్లి. ఏడ్చావ్, నోరు మూసుకో. వంటంటే నాలుగు బంగాళదుంపలో అరటికాయలో వేయించడమేమిటే? ఆ అబ్బాయి అడిగితే వచ్చు అని చెప్పు, ఇలా వాగకు. ఈలోగా ఐదారు రకాలు గబగబా నేర్పిస్తా. తల్లి కూతురికి హితబోధ. వంట చేయటం వచ్చు గదా? నాకు తెలుగు వంటలు నచ్చుతాయి. అక్కడ అమెరికాలో నాలుగేళ్లగా తిండికి మొహం వాచిపోయినట్లయింది. ఏదో ఇండియన్ రెస్టారెంట్లో ఇడ్లీ, సాంబారు, దోశ లాంటివి దొరుకుతాయి కానీ మన అచ్చ తెలుగు వంటలు దొరకవు. అందుకు అడుగుతున్నా ప్రత్యేకంగా అన్నాడు. శ్రీవల్లి మొహంలో రంగు మారినా అది కనపడకుండా నవ్వేసి తలూపింది. పెళ్లికొడుకు తలూపేశాడు. నెల రోజులు సెలవు మీద వచ్చాడు. పెళ్లి చేసుకు వెళ్ళిపోవాలి, మళ్ళీ మళ్ళీ రాలేడు. వారం రోజుల్లో ముహూర్తం. పెళ్లికొడుకు తల్లి తండ్రి మాత్రం సంతోషంగా లేరు. పెళ్లి కూతురు చూడటానికి పర్వాలేదు. కోడలు పెద్ద చదువులు చదివి ఉద్యోగం చేయకుండా అది మామూలు సంసారం నుంచి మామూలు చదువులు చదివిన పిల్లని చేసుకోవటం నలుగురిలో చిన్నతనంగా ఫీలయ్యారు. ఎవరికి ఎవరు రాసి పెట్టారో అనుకొని సర్దుకున్నారు ఆఖరికి కొడుకు నిర్ణయాన్ని మార్చలేక. శోభనం రాత్రి నిన్నెందుకు చేసుకున్నానో తెలుసా అన్నాడు పండుబాబు. ఇంకా మంచి చదువు, ఉద్యోగం ఉండి అమెరికాలో ఉద్యోగం చేయగలిగిన అమ్మాయిని కాకుండా నిన్ను చేసుకున్న దానికి ఎందుకో తెలుసా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. నాకు చిన్నప్పటి నుంచి మంచి మంచి రుచులతో తెలుగు భోజనం ఇష్టం. మా మా అమ్మ చేతి వంట నన్ను అలా తయారు చేసింది. ఇప్పుడు ఇంకా నువ్వు నాకు కావాల్సినట్టు నేను చెప్పినట్టు అన్నీ చేసి పెట్టాలి తెలుసా? అందుకే వంటొచ్చిన అమ్మాయి కావాలనుకున్నాను. అన్నీ అంటే? మనసులో భయపడుతూనే అడిగింది శ్రీవల్లి. చూడు, మన తెలుగు వంటల్లో ప్రత్యేకత తెలుసా? ఒక్క వంకాయనే పది పదిహేను రకాలుగా చెయ్యొచ్చు. అందరూ ఇంత అల్లం వెల్లుల్లి టమాటాలు వేసేస్తారు అన్ని కూరల్లో. ఒకటే రుచితో ఏడుస్తాయి ఇప్పటి వంటలన్నీ కూడా. వంకాయ గుత్తికూర, పచ్చికారం, వంకాయ ముద్దకూర, ఉల్లికారం, పచ్చి పులుసు, ఇలా రకరకాలుగా. శోభనం రోజు మంచం మీద కూర్చొని వంకాయ కూర గురించి మాట్లాడుతున్న మొగుణ్ణి ఆశ్చర్యంగానే చూసి ధైర్యం తెచ్చుకొని, నాకు వంటొచ్చు గాని ఇన్నేసి రకాలు రావు అనేసింది. పెళ్ళైపోయింది, ఇప్పుడింకా దాపరికం ఎందుకని. రావా మరి, వంటొచ్చన్నావుగా? పండుగారి మొహం కలతప్పింది. ఏదో రోజూ వంటలు అంటే బొబ్బట్లు రావా? పులిహోర వచ్చా? దూదుల్లా పెరుగుగారెలు చేయలేవా? కరకరలాడే అల్లంగారెలు రావా?
చిక్కటి బియ్యం పరవాన్నం, చక్ర పొంగలి, మెత్తటి అప్పాలు ఇవన్నీ వచ్చా? బాబోయ్, ఇవన్నీ పిండి వంటలు నాకెలా వస్తాయి? ఏదో మామూలు రోజువారివి. పండుగారి నల్లబడిన మొహం ఎరుపు రంగులోకి మారింది. పోనీ పటోలి, ఉల్లిపాయ పులుసు, కొబ్బరి మామిడి పచ్చడి, కంది పచ్చడి, ఇంగు వేసిన పచ్చి పెసర పచ్చడి, పనసపొట్టు కూర. పెళ్లికూతురు బిక్కమొహం వేసింది. ఏమిటి ఇవేమి రావా? మరి వంటొచ్చా అంటే వచ్చని అబద్ధం చెప్తావా? కోపంతో మాట వణికింది. వంటంటే మామూలు వంట అనుకున్నా ధైర్యంగానే అనేసింది. ఒక్క క్షణం నిరుత్తరుడైపోయాడు పండుబాబు. మోసం, దగా అన్నాడు కోపంగా. అంటూనే విసురుగా లేచి తలుపు తీసి బయటికి వెళ్ళిపోయాడు. పెళ్లికూతురు బిక్కమొహం వేసింది. హాల్లో పడుకున్న నిర్మలమ్మ మనవడు శోభనం గదిలోంచి విసురుగా రావటం చూసి గాబరాగా లేచి కూర్చుంది. ఏమిటా నాన్న ఇలా బయటికొచ్చావు? ఏం కావాలి అంది ఆరాటంగా. మా అమ్మ మోసం, దగా అన్నీ అబద్ధాలు చెప్పారు. వంట వచ్చని అబద్ధం చెప్పింది. ప్రత్యేకంగా అడిగినా అలా చెప్పింది. ఇప్పుడు అడిగితే ఏదో రోజూ వంట కాస్త వచ్చు అంటుంది. కోపంతో మాటలు తడబడ్డాయి. ఒరే నాన్న తప్పురా, అలా శోభనం గదిలోంచి రాకూడదు. రేపు మాట్లాడదాం, లోపలికెళ్ళు ముందు. నే వెళ్ళను, నాతో అబద్ధాలు చెప్పింది. నా కొద్దీ పెళ్ళి, పొమ్మను తనని. ఒరే పిచ్చిగా నెక్కిందా? పెళ్ళంటే ఏమిటి ఆటనుకున్నావా? అంత సులువుగా తెగిపోయే బంధం కాదు. ముందు లోపలికి వెళ్ళు. వంటకేం భాగ్యం, ఓ నెల్లాళ్ళు అట్టి పెట్టుకొని నీకు కావాల్సినవన్నీ నేర్పి పంపిస్తా. ముందు లోపలికెళ్ళు. నేను వెళ్ళను, అన్నీ నేర్పి పంపించు, అప్పుడే శోభనం మొండిగా అని సోఫాలో పడుకుండిపోయాడు. తరువాత ఎంత గోల జరగాలో అంతా జరిగింది. తల్లి తండ్రి తలవాచేటట్లు చీవాట్లు పెట్టారు. అత్తామామగారు వచ్చి మొత్తుకున్నారు. అదేమన్నా వంటలక్క, అన్ని వంటలు రావటానికి? నెమ్మదిగా ఒక్కొక్కటి అదే నేర్చుకుంటుంది. దానికోసం కాపురం చేయవా నిలేశాడు మామగారు. ముందే అడిగా, దానికోసమే తక్కువ చదువుకున్న పిల్లని చేసుకున్నా. లేకపోతే ఉద్యోగం చేసే అమ్మాయిని చేసుకునేవాడిని, డబ్బైనా వచ్చేది దబాయించి తెగేసి చెప్పాడు. అంతా కలిసి నచ్చచెప్పి ఆఖరికి అందరూ కలిసి ఓ నిర్ణయం చేశారు. రెండు నెలల్లో అమ్మాయికి అన్నీ నేర్చుకుని పంపేటట్టు. సరే, ఈలోగా వీసా టికెట్లు అవి ఏర్పాటు చేస్తా, అప్పుడే కాపురం అంటూ అమెరికా వెళ్ళిపోయాడు. వీడి తిండిగోల ఇంత దూరం వస్తుందనుకోలేదు. ఇంత తిండి యావ ఏమిటి వీడికి? తల మొత్తుకుంది వసుమతి. అత్తగారి వంక గుర్రుగా చూసింది. ఏమిటి ఆ చూపు, నన్ను మింగేసేటట్టు? మిమ్మల్ని కాక ఇంకెవరిననాలి? చిన్నప్పటి నుంచి నేర్పింది మీరు కాదు.
ఆపండి మీ ఇద్దరు. అమ్మా, ఆ అమ్మాయికి వాడిని కావాల్సినట్టు అన్నీ నేర్పించు, ఈ రెండు నెలల్లో అది నీ బాధ్యత అన్నాడు కొడుకు. అమ్మా, అలాగే ఆ అమ్మాయికి కాస్త ఇంగ్లీష్ మాట్లాడటం నేర్పు, నీ వల్ల కాకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో చేర్చు. అమెరికా వచ్చాక కష్టమవుతుంది లేకపోతే. రెండు నెలల్లో పాక ప్రావీణ్యం సంపాదించి అమెరికా గడ్డ మీద కాలు మోపింది శ్రీవల్లి. పైకి మామూలుగా ఉన్నా శోభనం నాడు మొగుడు చేసిన అవమానం మర్చిపోలేదు. ఏదో అమెరికా అని సహించాను గాని లేకపోతేనా అనుకుంది. అంది కూడా. పంతం పట్టి మామగారి దగ్గర, అత్తగారి దగ్గర యూట్యూబ్లో అన్ని ఛానల్లో వచ్చే వంటలన్నీ చూడడమే దినచర్య అయిపోయింది రెండు నెలలు. కొత్త కాపురంలో మొదటి వంట తిన్నాక పండుగారి మొహం వికసించింది. గుడ్, సర్టిఫికేట్ ఇవ్వచ్చు అనేశాడు. నవ్వని భార్యను చూసి, సారీ వల్లి, కోపం వచ్చిందా? అలా అనకపోతే నువ్వివాళ ఇంత బాగా వండేదానివా? నీకు వంట రాకపోతే రోజు మన మధ్య గొడవలు వచ్చేవి. ఇప్పుడింకా భార్యను చుట్టేసి కౌగిల్లోకి లాక్కున్నాడు పండుబాబు. రోజు తన పాక ప్రావీణ్యంతో ఎడాపెడా వంటలు, పిండి వంటలు, రకరకాల రుచులు చూపించేసరికి భర్తగారి పొగడ్తలు, అభిమానం, ప్రేమ అన్నీ పొందేసి నెల రోజుల కల్లా మొగుణ్ణి కొంగును కట్టేసుకుంది. నెల రోజులు నాలుగేళ్ల పాటు మిస్ అయిన రుచులన్నీ తనివి తీరా ఆస్వాదించి తృప్తిగా బ్రేవమని తేల్చేసరికి శరీరం ఓ రెండు కేజీలు పెరిగి పర్సు చిక్కిపోయింది. చిక్కిన పర్సు చూసి బెంబేలెత్తిపోయి, ఏమిటి సరుకులన్నీ అయిపోయాయి అప్పుడే? మూడు నెలలకు సరిపడా కొనిపడేశా కదా. రెండు పూటల స్వీట్లు, హాట్లు, రెండు కూరలు, నాలుగు పచ్చళ్ళు, ఆరు పప్పులు తింటే అయిపోవా డియర్ హస్బెండ్ అంది గోముగా శ్రీవల్లి. ఇదిగో ఇంక చాలు, రోజు ఇలా తింటే ఇల్లు ఒళ్ళు గుల్లవుతుంది. రోజు ఇన్ని చెయ్యాలంటే నీకు ఓపిక ఉండాలిగా. ఇక మామూలు వంట వండు, నా మాటకేం లేండి, వంట చేయటానికేగా నేనున్నాను. అదను చూసి దెబ్బ కొట్టింది. ఇదిగో పెళ్లి చేసుకున్నావు, పార్టీ ఏది? నా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు చంపుతున్నారు. రేపు ఆదివారం పిలుస్తా, నీ ప్రావీణ్యం అంతా చూపించు. ఇంకా తర్వాత సింపుల్ మీల్. అలా అని రుచి పచ్చి లేకుండా కాదు, చేసింది రెండు వంటలైనా రుచి అదరాలి. బాబోయ్, మీ ఆవిడ వంటలు తిన్నాక ఇక రేపటి నుంచి మా మొగుళ్ళు మమ్మల్ని బతకనీయరు, ఆవిడని చూడు అని దెప్పి పొడుస్తారు అంది ప్రసాద్ భార్య యామిని. పర్ఫెక్ట్, ఎంత బాగా కుదిరాయి. మూడు జంటలు ఆవురావురమని ఎన్నాళ్ళుగానో తినటానికి నోచుకొని భోజనం దొరకటంతో గిన్నెలు ఖాళీ చేశారు. పండు గర్వంగా కాలరెగరేశాడు. మంచి చదువుకొని పెద్ద ఉద్యోగాలు చేస్తున్నా అంటే తనని మెచ్చుకోవటంతో పొంగిపోయినా పైకి నాదేముందిలేండి, వంట చేయటమే వచ్చు నాకు, మీలా చదువులా ఉద్యోగాలా, వానాకాలం చదువు మొగుడు వంక చూస్తూ అంది కావాలనే. వదినగారు, మీరు తక్షణమే ఓ క్యాటరింగ్ ఓపెన్ చేసేయండి. ఆర్డర్ల మీద ఆర్డర్లు, డాలర్ల మీద డాలర్లు. మా ఉద్యోగాలు ఎందుకు పనికొస్తాయి మీ సంపాదన ముందు?
బ్యాచిలర్స్ తిండికి మొహం వాచి ఉంటున్నారు. చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లకు తెలుగు వారందరూ దండం పెడుతూ ఆర్డర్ ఇస్తారు ఊరించి చెప్పాడు వంశీ. అవునవును, ముందు బోని నాదే, ఆదివారం లంచ్ ఆర్డర్ నాదే సుబ్రహ్మణ్యం అన్నాడు నవ్వి. హాయిగా ఆదివారం వండుకోవడం తోముకోవడం లేకుండా సెలవు ఎంజాయ్ చేస్తాం అంతే తలో మాట అనేశారు. తలో మాట అని వెళ్ళాక ఆ మాటలు అన్నీ వల్లి బుర్రను తొలవటం ఆరంభించాయి. మతిపోయిందా? వాళ్ళేదో సరదాగా అన్నారు. క్యాటరింగ్ అంటే తమాషా అనుకున్నావా? పెళ్ళాం మాటలు విని అరిచాడు పండు. ముందే పెద్ద ఎత్తున కాకుండా రోజు ఆరేడు లంచ్ ప్యాకెట్లు మనం వండుకునేదే కాస్త ఎక్కువ చేస్తే చాలు. యామిని గారిని అడిగా. ఆవిడ ఒక గుజరాతీ ఆవిడ చేస్తున్నారని నెంబరిస్తే మాట్లాడా. ముందు చిన్నగా ఆరంభించమంది. రోజుకో వంద డాలర్ల ఆర్డర్తో ఆరంభించమంది. అప్పుడే వివరాలు సేకరించావా? పర్వాలేదే. అమెరికా గాలి నీళ్లకే వంటపట్టి ఆరితేరిపోయావా హేళనగా అన్నాడు. చదువు లేదు, ఉద్యోగము ఎలాగో రాదు. ఏ చిన్న ఉద్యోగం చేయాలన్నా ఇల్లొదిలి రోజంతా కష్టపడే బదులు ఇంట్లో ఉండి కాస్త నా ఖర్చులకి సంపాదించుకుంటా. ప్రతిదానికి మిమ్మల్ని అడగక్కర్లేకుండా నాకు డబ్బు అవసరం ఉంటుంది నిర్ణయించి చెప్పేసింది. ఏదో పోని ఇంట్లో ఉండి వంట చేసుకుంటుంది, తన పాటలు తానే పడుతుంది. తనని డబ్బు కోసం చంపకపోతే చాలనుకున్నాడు పండుబాబు. ఏదో వంటింట్లో పని చేసుకుంటుంది, నాలుగు డబ్బులు సంపాదించుకొని అనుకున్న పండుగారి ఆలోచనలన్నీ సంవత్సరంలో తలకిందలు చేస్తూ పండు సంపాదనను మించిపోయే Srivalli home foods catering service open చేసే స్థాయికి ఎదిగిపోతుందని అనుకోని పండు ఏమని అనటానికి అన్న వినే స్టేజీ దాటిపోయిందని గ్రహించి నోరు మూసుకున్నాడు. డబ్బు చేదు కాదు కదా. లంచ్ ప్యాకులతో మొదలయ్యి చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్లకు ఆర్డర్ తీసుకుంటూ తనతో పాటు ఇంట్లో ఉండే అమ్మాయిని పేయింగ్ గెస్ట్గా కుదుర్చుకొని ఇద్దరూ కలిసి ఆర్డర్లు తీసుకుంటూ ఆరు నెలల్లో మంచి తెలుగు భోజనం అనిపించుకొని డాలర్లు పోగు చేసుకుంటూ బిజినెస్ మొదలుపెట్టి నార్త్ ఇండియన్ డిషెస్ కూడా కావాలన్న డిమాండ్ పెరగగానే గుజరాతీ ఆవిడతో లింకు పెట్టుకొని నార్త్ ఇండియన్ డిషెస్ ఆవిడ చేత చేయిస్తూ బిజినెస్ టాక్టిక్స్ వంట పట్టించుకొని ఇంగ్లీష్ దంచేస్తూ గడుసు తేరిపోయి పక్కా బిజినెస్ ఉమెన్ అవతారం ఎత్తిన భార్యను చూసి డబ్బు సంపాదనకు చదువుకు సంబంధం లేదన్నది గుర్తించటానికి సంవత్సరం పట్టింది. ఇప్పుడు మిసెస్ పండు కాదు, మేడం శ్రీవల్లి అని పిలిపించుకునే స్థాయికి ఎదిగిపోయింది. రెండేళ్లలో ఒక హెల్పరల్లా అర డజన్ మంది అయ్యారు. పక్క ఫ్లాట్ అద్దెకి తీసుకొని రాత్రింబగళ్ళు కష్టపడుతున్న పెళ్ళాన్ని తనకు కావాల్సిన వంట చేసి పెట్టమని అడగలేకపోతున్నాడు.
తన ఆలోచన బూమరాంగ్ అయిందన్నది శ్రీవల్లి చెయ్యి దాటిపోయిందని అర్థమైపోయింది. ఇన్ని వంటలు ఎదురుగా ఉన్నాయి, మీకు కావాల్సినవి తినండి, మీకోసం మళ్ళీ వేరే వంట కుదరదని చెప్పేసింది శ్రీవల్లి. తెలుగు వంట తప్ప తినటం ఇష్టం లేని పండు ఇప్పుడు ఉదయం బ్రేక్ఫాస్ట్కి సమోసాలో, కచోరీలో, డోక్లాలో తింటున్నాడు. పప్పు ముక్కల పులుసు బదులు సాంబారు, రాత్రి చపాతీలు, కూర్మా, బేళ్ళు తినటానికి అలవాటు పడిపోయాడు. ఇడ్లీ, దోశలు ఆదివారం స్పెషల్స్ అయ్యాయి. భార్యగారి మెనూలో ఎంచుకొని ప్లేట్లో వడ్డించుకొని తెచ్చుకొని తన ఇంట్లోకి తెచ్చుకు తింటాడు పండుబాబు. బుద్ధిమంతుడిలా వంట ఇల్లు చూసుకుంటుందనుకున్న భార్య వంట చేస్తుందని ఇల్లు చూడదని అర్థమైపోయింది. రేపు పిల్లలు పుట్టాక నాపిలు మార్చి పాల సీసాలు కడిగి పాలు పట్టడం తన పనే అని అర్థమైపోయింది పండుబాబుకి. ఇదండి ఇవాల్టి కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి చూసేయండి. అలానే మీరు ఎలాంటి కథలు మన ఛానల్లో వినాలనుకున్నారో కూడా కామెంట్ సెక్షన్స్లో తెలియచేసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్ అనే బటన్ని నొక్కేసేయండి. Stay tune. Thank you. Bye bye.